ఇప్పుడు మీ ఇంట్లో ఇద్దరు బాబులు.
యాహ్!
<chuckles> పెద్ద బాబు, చిన్న బాబు.
ఆ! పెద్ద పాప, బాబు. ఫస్ట్ అమ్మాయి.
పాప.
యాహ్!
ఓహ్!
దాక్షాయిని.
దాక్షాయిని.
యాహ్!
ఈ ఇద్దరి కాంబినేషన్ ఎట్లుందన్న ఇంట్లో? అంటే పాప బాబుని ఎట్లా ట్రీట్ చేస్తుంది?
వాడు అది ఫుల్ అది వాడికి ఎప్పుడు మాటలో చక్క అని పిలుస్తాడా అని చెప్పి వెయిట్ చేస్తుంది.
ఓహ్!
<laughs> Yeah!
<laughs> How cute.
So, waiting దానికి చాలా.
<laughs> నో.
యాహ్! గీత ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచే దానికి, దో she is just చిన్న పిల్ల అది కూడా ఇంకా అదే 4 ఇయర్ ఓల్డ్.
అవునవును.
అయినా దానికి అర్థమైంది. ఓకే, లోపల ఒక బేబీ ఉన్నాడు. ఇప్పుడు వాడు బయటికొస్తాడు. సో, దాని ఫ్రెండ్స్‌ని గానీ, కజిన్స్‌ని కానీ చూసి వాళ్ళ అక్క అక్క అని పిలుస్తుంటే నన్ను కూడా పిలవాలి అని. అలా ఏదో దాని దాని దునిలో అది ఉంది. <laughs>
<laughs> అంటే కడుపులో ఉన్నప్పటి నుంచే తనతో షేర్ చేసుకొని ఉంటూ ఉంటారు కదా!
యాహ్! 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 బాగా.
<chuckles> <clears throat> అవును.
ఇంకోటి మనకు గూడా భయం ఉంటుంది గదా! ఇప్పుడు ఇంకొక బేబీ వచ్చిన తర్వాత దీనికి అటెన్షన్ తగ్గిందని ఫీల్ అవుతుందా?
తగ్గింది. ఆ!
పొసెసివ్‌గా అయితుందా? సో, మనం గూడా దాన్ని కొంచెం మెంటల్లీ ఇంకో బేబీ వస్తారు మన ఇంటికి.
ముందు నుంచే ప్రిపేర్ చేయాలి. అవును.
వాళ్ళు అంటే అమ్మ, నాన్న ఎలాగో బేబీ అలా మనకి. అలా దాన్ని కొంచెం మేము గూడా అలా చిన్న చిన్న కీ ఇస్తూ వచ్చాం.
<laughs> ముందు జాగ్రత్త తీసుకున్నారు.
బట్ మా అదృష్టం ఏంటంటే she is also that understanding.
Wow!
Yeah!
అయితే డెలివరీ అయిన తర్వాత ఒక సాడ్ థింగ్ ఏంది అంటే ఇన్‌స్టాగ్రామ్‌లో అండ్ మనం అనుకునే ఇదే సోషల్ మీడియాలో మీకు ట్విన్స్ పుట్టిండ్రు అని చెప్పి అది ఎంత ఎట్లా అనిపించిందన్న అది అవన్నీ చూసినప్పుడు?
అదేదో అసలు హైలైట్ ఏంటంటే నేనేం పెద్ద పట్టించుకో ఆబ్వియస్‌లీ అంటే మరీ అలా రాస్తా అంటే మాకు అది అలాంటి న్యూసెస్ రాస్తున్నారని చెప్పి కూడా ఒక 3, 4 డేస్ వరకు మాకు తెలియలేదు.
అయ్యా!
Because మేము we were at the hospital.
hospitals.
అసలు ఆ బేబీ పుట్టినరోజు బయటికి అసలు న్యూస్ ఎలా వచ్చిందో కూడా మనకు తెలీదు. Because మేము ఎక్కడ పోస్ట్ కూడా చేయలేదు.
హ్మ్. ఇక్కడ పోస్ట్ చేయలేదు.
ఇంకా అలా న్యూస్ వచ్చేసరికి ఇంక అప్పుడు పోస్ట్ చేయాల్సి వచ్చింది. బాబు డెలివరీ అయింది. Geetha is fine and we have a baby boy అని చెప్పేసి.
ఆ!
లేదంటే we wanted to like obviously వాడి పేరు పెట్టిన రోజు ఎప్పుడో పెడదాం అనుకున్నాం. ఏం చేస్తాం, ఇంకేదో రాసేసారు, ఎందుకు రాసారో ఏంటో.
<chuckles>